sanatana dharmamlo unnadi. Hindu matamlo unna goppa lakshanam entante flexibility అండి. ఎందుకంటే అందరూ ఒకే స్థితిలో ఉండరు. అది అర్థం చేసుకున్న ఒక్క మతం హిందూ మతం. అందరి ఒక్క మైండ్ సెట్ ఒకలా ఉండదు, అందరి యొక్క కెపాసిటీస్ ఒక్కలా ఉండవు. అది అర్థం చేసుకుని ఆయా జీవులకి తగ్గ మార్గం ఇవ్వాలి అని ఆలోచించిన ఋషులు ఉన్న మతం హిందూ మతం. ఇంకెక్కడా కనబడదు. సరదా కొద్దీ మంత్రాలు తీసుకుంటే లాభం లేదండి. తీసుకున్నంత మాత్రం సిద్ధి రాదు. సాధన చేయాలి. ఏదోలా ఐఐటీలో సీట్ వస్తే సరిపోయిందా? చదువుకోవాలి, డిగ్రీ తెచ్చుకోవాలి. కనుక నువ్వు సాధనకు సంసిద్ధుడివైతేనే గురువుని ఆశ్రయించి మంత్రం అన్నాడు. ఊరికనే పూజ చేసుకోవడాలు, చేయకపోవడాలు. మంత్రం మానేస్తే మాత్రం గురుద్రోహ పాతకం వస్తుంది, తెలుసుకోండి. ఒక్కరోజు మానివేసిన గురువు అకౌంట్లోంచి కట్ అవుతుంది. అప్పుడు ఇలాంటి శిష్యుడికి మంత్రం ఇచ్చిన పాపం గురువుకి వస్తుంది. పైగా వీడు గురుద్రోహ పాతకం వస్తుంది. ఇద్దరు కలిసి ఎక్కడ పడతారు. అందుకే ఉత్తమమైన గురువులు అడిగిన వెంటనే మంత్రాలు ఎందుకు ఇవ్వరంటే అహంకరించి కాదు, పరీక్ష పెట్టాలి. వాడిది కుతూహలమా ఆసక్తియా, లేదా కుతూహలమా శ్రద్ధయా, రెండింటిని పరిశీలించాలి. ఇన్ని ఉంటాయండి మంత్రాలకి. ఇప్పుడు మంత్ర మర్యాదల్లో దక్షిణార్థులై శిష్యులను అర్థిస్తూ ఎక్కడ పెడితే అక్కడ, ఎలా పెడితే అలా సమూహాల్లో కూడా మహామంత్రాలు ఇచ్చేస్తున్న వాళ్ళ గురించి వింటూ ఉంటే భయం వేస్తుందండి. అందరినీ తరింపజేయడానికి అలా ఇవ్వరు. అందరినీ తరింపజేయడానికి చెరువు ఆటం బొమ్మ పంచుతారండి ఎవడైనా? మహాప్రమాదం. ఎంత గన్కల్చర్ ఇంటింటా ఉంటే మాత్రం ప్రమాదమే కదండి. అలా ఇచ్చేయకూడదు. అందుకే వాడి స్థాయిని చూసుకుని వాడున్న జీవన రీతిని చూడాలి, వాడి లైఫ్ స్టైల్ చూడాలి, వాడి విధానం, జీవిత విధానం ఏంటి, వాడి నియమాలు పాటించగలడా. వాడు ఏదో కష్టపడి ఉదయం లేచి రైతులాగా పనిలోకి వెళ్ళిపోయేవాడు, ఏదో రాత్రి మళ్ళీ కష్టపడి ఇంటికి చేరేవాడు కూర్చోబెట్టి వాడు ఏ నియమం పాటించగలడని మీరు బీజాక్షరాలు ఇచ్చేస్తారు. అందుకే వాడికి నామములే మంత్రముగా ఇస్తారు. వాటితో ప్రమాదం లేదు. అవి ఎక్కడైనా ఎవడైనా ఎప్పుడైనా ఎలాగైనా చేసుకోవచ్చు. మీరు ఉద్యోగం చేస్తూ కూడా ఒకసారి అనుకోవచ్చు. ఖాళీ దొరికితే చేతుకున్న మన కాళ్ళకున్న చెప్పులు తీసేసి ప్రశాంతంగా కూర్చొని 10 నిమిషాలు అనుకోవచ్చు. అప్పుడు మళ్ళీ స్నానం ఆచమని ఏమీ అక్కర్లేదు. అంత సౌకర్యం నామాలకు ఉంది. సిద్ధి దేనికి వస్తుంది? దీనికా దానికా అంటే ఏదైనా శ్రద్ధగా చేస్తే సిద్ధి వస్తుందని సందేహం లేదు. నామంతోనే పరమాత్మని మొక్కు పొందిన వాళ్ళు లక్షలాది మంది ఉన్నారు. పురాణాల్లోనే కాదు, నేటి కాలంలో కూడా. ఎంత ఉద్దేశంతో ఋషులు ఏర్పరిచారండి. అవి తెలియక మేమెందుకు చేయకూడదని బయలుదేరిపోయి నియమరహితంగా మంత్రాలు చదివేయడం, పెద్దలు ఒకప్పుడు కూడదు అని చెప్పినవి ఎందుకు కూడదని వాదించి స్త్రీ పురుషాది భేదములు లేకుండా రుద్ర నమక మంత్రాలు ఇవి కూడా పట్టుకుని చదివేయడం, ఎందుకు చదవకూడదని వాదించడం ఇప్పుడు తెలియదు, తర్వాత కాలంలో ప్రభావాన్ని చూపిస్తాయి. వేదంలో ఉన్న మంత్రం చదవడానికి దానికి సంస్కారం అవసరం, స్వరనియమం అవసరం. అవి లేకుండా ఫోన్లో యాప్లు ఉన్నాయి కదా ఆన్ చేసేసి ఈ మహామంత్రాలు చదివేస్తూ మేమెందుకు చేయకూడదంటే సోషలిజాన్ని, విప్లవాన్ని మంత్రశాస్త్రంలోకి తేకండి, సొసైటీలో పెట్టుకోండి.
అవి ఇక్కడ చూపిస్తారా? పైగా స్త్రీ శరీర నిర్మాణం వేరు, పురుష శరీర నిర్మాణం వేరు. వాళ్ళ శరీర నిర్మాణంలో ఉన్నటువంటి గైనిక్ సిస్టమ్ కానీ, వాళ్ళ శరీరంలో ఇతర హార్మోన్స్ కానీ, ఇవి ఆ అక్షర స్పందన్ని తట్టుకోగలవా లేదా? ఇది ఋషులు ఆలోచించారు. ఋషికి స్త్రీ పురుష భేదం లేదు కనుక ఎవరికి ఏది ఇవ్వాలో ఇచ్చారు. కానీ వాళ్ళు తరించడానికి వాళ్ళకే ఇచ్చారు. మీ చేతికి ఖాళీ లేనంత ఇచ్చారు. అవి చేసుకోండి. అసలు సంస్కారాలు పొందవలసిన వాళ్ళే సరిగ్గా పొందట్లేదు, పొందిన వాళ్ళు సరిగ్గా చేయట్లేదు. ఇంకా వాళ్ళు ఎక్కడ? అది వాళ్ళకు కూడా స్వరాది నియమాలు పోతే వాళ్ళు స్తోత్రాలే గతి వాళ్ళకు కూడా. ఎన్ని నియమాలు పెద్దలు ఏర్పరిస్తే అవన్నీ పాటించకుండా ఆఖరికి ఎంతో ఆలోచనతో నెలలో ఆ 4 రోజులు మాత్రం మంత్రాల జోలికి రాకూడదు, పారాయణలు కూడదు అని చెప్తే ఆ కూడా పర్వాలేదన్నప్పుడు గురువు చెప్పేట. గురువు మాట ప్రమాణం కాదు, గురువు కూడా శాస్త్రంలో చెప్పినప్పుడు ఆ మాటే ప్రమాణం చేసుకోండి. గురువుని ఎందుకు నమ్ముతామంటే శాస్త్రంలో చెప్పాడు కదా అది నమ్ముతాం. మెడిసిన్ చదువుకున్న డాక్టరు మెడిసిన్లు ఉన్నది చెప్పాలి. కానీ ఈ రోజుల్లో ఎవరు పాటిస్తారండి అని తనకి ఇష్టం వచ్చినటువంటి మెడిసిన్ ఇస్తే మాత్రం పుచ్చుకోకూడదు. కానీ డాక్టర్కి మీకు మధ్య మెడిసిన్ అనే శాస్త్రం ఎంత ఉందో గురువుకి శిష్యుడికి మధ్య శాస్త్రం అంత ఉంటుంది తెలుసుకోండి. వాటి గురించి వాదించి తెలియవవి, మఠం వేసి చర్చిస్తే తెలుస్తుంది ఎందుకు ఏది ఏర్పరిచారు అనేటువంటిది. కానీ ఋషి దృష్టిలో ప్రతి జీవుడు తరించాలి, స్త్రీ అయినా పురుషుడైనా ఏ జాతి వాడైనా తరించాలి. వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళకి ఇచ్చారు. గొప్పవాడు ఎవడంటే సత్పురుషుడి సల్లక్షణములు కలిగి భగవత్ సాధన చేస్తే స్త్రీ అయినా పురుషుడైనా ఏ వర్ణం వాడైనా ఏ కులం వాడైనా తప్పకుండా పూజ్యుడే భారతీయ సంస్కృతిలో. ఒక వర్ణం వాడు గొప్పవాడు ఎవరు చెప్పలేదు ఇక్కడ. అందుకు శాస్త్ర మర్యాదలు ఒకటి ఉంటాయి. కనుకనే పై పైన చూసి నిర్ణయించడానికి మంత్రశాస్త్రం మామూలు శాస్త్రం కాదు, తెలుసుకోండి. మెడిసినే తేడా వస్తే అంత ప్రమాదము, మంత్రానికి కూడా అంత శక్తి ఉంది. మంత్రం మహిమాన్వితమని నువ్వు నమ్మితే ఇవన్నీ నియమాలు. మా మతంలో అన్ని నియమాలు లేవండి అన్నాడు ఒక ఆయన. దైవం ఉంటే నియమాలు ఉంటాయి నాయనా, అవి లేకపోతే లేదు కనుక నీ నియమాలు లేవు. మరి మేము దేవుడు అంటామంటే అది భ్రాంతి దేవుడు. ఎందుకంటే నీకు అనుకూలంగా చేశాడు. భగవంతుడికి అనుకూలంగా నువ్వు ఉండాలిగా, నీకు అనుకూలంగా భగవంతుడు ఉండడం తెలుసుకో. ఇక్కడ భగవద్ అనుకూల వృత్తి ఏర్పడాలి. కనుక హిందూ మతంలో పుట్టడం ఎంత అదృష్టమో ఒక్కసారి తెలుసుకోండి. ఇక్కడ ఎవడైనా తరించగలడు. మడికట్టుకుని అగ్నిహోత్రం చేసుకుని బ్రాహ్మడు మొదలుకొని కష్టపడి పంట దున్ని చెమటోడ్చేటువంటి రైతు వరకు అందరూ తరించగల ఒకే ఒక్క మతం హిందూ మతం అని మేము సగర్వంగా సంతృప్తిగా చెప్పగలం. ప్రతివాడికి వాడి మార్గంలో చెప్పారు. ఇక్కడ స్త్రీల మార్గం స్త్రీలకి, పురుషుల మార్గం పురుషులకి. అందుకే ధర్మములు స్త్రీ ధర్మాలు, పురుష ధర్మాలు, వర్ణాశ్రమ ధర్మాలు, ఇవన్నీ ధర్మాలే. ఒక వర్ణానికి ధర్మమా? అన్ని వర్ణాలకి ధర్మములు, అన్ని ఆశ్రమాలకి ధర్మములు. ఎవడు ఏ వర్ణాశ్రమ ధర్మం పాటిస్తే, స్త్రీ పురుషుల్లో వారి వారి లింగ భేదం బట్టి వారు పాటిస్తే వారు తరిస్తారు అని చెప్పినటువంటి sanatana ధర్మానికి నమస్కారం చేసుకుంటూ.